माटे चालया एया मनसे चालया एलया मनसे चालया ये सया मनसारा నిను పాడా మది నిండా నిను వేడా మనసారా నిను పాడా మది నిండా నిను వేడా నేను జీవిస్తా నీ కోసం నా ఏసయా హలే అలెలుయా స్థుతి ఆరాధనా మన సంతా కోసం నియలాపన హళలు స్తుతి ఆరాధన మనసంతా సంతాని కోసం నియలాపన మాటే చాలయ్యా ఏ మనసే చాలయ్యాయ లోకమే విషమయీ విషమే వశమయీ కలతై నలతై నను ఏదించగా మరణమే వరమయీ వరమే వశమయీ అలుసై నలుసై నను బాధించగా లోకమే విషమయీ విషమే వశమయీ కలతై నలతై నను వేధించగా మరణమే వరమై. వరమే వశమయీ కలతై నలతై నను బాధించగా దిక్కు దానను దరికి నీల దానను మార్గమై నీ లచ్చి దానను దరికే నీల దారి దానను మార్గమై నీల నన్ను ప్రేమతో పిలిచిన నా పాపమంత బాపి నన్ను ప్రేమతో పిలిచిన వయ మాటే చాళయ్యా ఎని మనసే చాళయ్యాయ దయగల దేవా దీపమును వెలిగించితివా ఈ చీకటిలో పారవేయకుండా తృసివేయకుండా విడిపించితివా దేవా దయగలదేవా దీపమును వెలిగించితివా ఈ చీకటిలో పారవేయకుండా త్రోసివేయకుండా విడిపించితివా వందకాలలో నా కాలగతులలో నీ కృపణపై విస్తరింపచేశావు విడుదలని నీ కృపణపై విస్తరింప చేశావు విడుదలనిచ్చి నన్ను ప్రేమతో పిలిచినవయా నా పాపమంతా బాపినావయా నన్ను ప్రేమతో పిలిచినావయా నా పాపమంత బాపినావయా నేను జీవిస్తా నీ కోసం నా ఏసయా అలలుయా అలెలుయా స్థుతి ఆరాధన మనసంతా నీ కోసం ఈ ఆలాపన అలలుయా అలలుయా స్థుతి ఆరాధన మనసంతా నీ కోసం ఈ ఆలాపన चालैया या मनसे चालैया एस माटे चालैया ये, ये नि मनसे चालैया मनसारा नीनु पाडा మది నిండా నేను వేడా నేను జీవిస్తా నీ కోసం నా ఏసయా అలెలుయా అలలుయా శృతి ఆరాధన అనసంత నీ కోసం